ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని గంగవరం హై స్కూల్ చైర్మన్ చోడిపిల్లి దేవుడు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ వార్డ్ గంగవరంలో ఉన్న ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలల్లో ఫేర్వెల్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎస్ఎంసి చైర్మన్ చోడిపిల్లి దేవుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపాల్ అన్నపూర్ణ, ప్రధానోపాధ్యాయులు రాజారావు పాల్గొని ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకి హాల్ టికెట్స్ అందచేసి శుభాకాంక్షలు తెలియచేశారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ చోడిపిల్లి దేవుడు, ఉపాధ్యాయులు రాజారావు మాట్లాడుతూ, గంగవరంలో అత్యంత ప్రామాణిక కలిగిన ప్రభుత్వ స్కూల్, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఉందని, ఇక్కడ ఎంపీసీ, బైపీసీ, సిఈసి వంటి గ్రూపులు అందుబాటులో ఉన్నాయని, కావున గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకొని వారి పిల్లలను ఇక్కడ చదివించాలన్నారు. ప్రైవేట్ పాఠశాల దీటుగా ప్రభుత్వ పాఠశాలను కూటమి ప్రభుత్వం తీర్చిదిద్దుతుందన్నారు. కాలేజీ ఫీజులు కట్టుకోలేక అనేక మంది మధ్య తరగతి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, అటువంటి వారు మన గంగవరం గ్రామంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇక్కడ పదో తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులు ఇదే కాలేజీలో చేరాలని, అప్పుడే మన గ్రామానికి, స్కూల్కి, కాలేజీకి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయన్నారు. అలాగే వివిధ స్వచ్ఛంద సంస్థల ఆర్థిక సహాయంతో స్కూల్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో గంగవరం స్కూల్ మరియు కాలేజీ ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. గంగవరం నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అలాగే కళాశాల కూడా ఉంది. మనకి ఇక్కడ ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు, పది అయిన తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఉంది, బైపీసీ, ఎంపీసీ. అలాగే మన గంగవరం నాలుగు గ్రామాల ప్రజలు కూడా ఈ యొక్క స్కూలు కాలేజీని వినియోగించుకోవాలి. ఇక్కడ చాలా అంటే చాలా మౌలిక సదుపాయాలు ఉన్నాయి. మనకి సిఎస్ఆర్ నుంచి కానీ, కూటమి ప్రభుత్వం నుంచి కానీ, అలాగే శ్రావణ్ నుంచి కానీ మనం ఏటి అడిగితే అది ఈ యొక్క స్కూల్కి ఇస్తున్నారు. అలాగే మనం కూడా చేసుకుంటున్నాం. ఈ యొక్క స్కూల్ని, కాలేజీని మన గంగవరం నాలుగు గ్రామాలు ప్రజలు వినియోగించుకొని ఈ యొక్క నియోజకవర్గంలో, గాజువాక నియోజకవర్గంలో మన స్కూల్ని డెవలప్మెంట్గా మీరు ఇక్కడ స్కూల్లో పిల్లలు జాయిన్ చేస్తే మన గంగవరంలో స్కూల్ ఉందని అందరికీ తెలుస్తుంది. కావున ప్రజలందరూ ఈ యొక్క స్కూల్ని వినియోగించుకొని, అలాగే ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు రానున్న రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా మన స్కూల్ నుంచి కంగ్రాచులేషన్ తెలుపుతున్నాం. వాళ్ళకు కూడా ఉన్నతమైన చదువులు చదివి ఈ యొక్క స్కూలు డెవలప్మెంట్గా వాళ్ళకు కూడా ఒక ముందడుగేసి మంచి విద్యతో ఈ యొక్క స్కూల్కి పరువు ప్రతిష్టలు తీసుకురావాలని మా గంగవరం స్కూల్ నుంచి, మా స్టాఫ్ నుండి, మా ప్రిన్సిపల్ మేడం గారి నుండి, మా యొక్క కమిటీ నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన గంగవరం నాలుగు గ్రామాల ప్ర ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. మన గంగవరంలో కాలేజీ ఉంది. ఈ యొక్క కాలేజీని ఎవరైతే ఎక్కడెక్కడో టెన్త్ పూర్తి చేస్తున్నారు, బస్ సౌకర్యం కాకుండా మన గంగవరం గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క కాలేజీని వినియోగించుకొని ముఖ్యంగా ఎంపీసీ, బైపీసీ ఏదైతే గ్రూపులు ఉన్నాయో ఈ యొక్క గ్రూపుల్ని మన కళాశాల నుంచి ఈ టెన్త్ అయిన తర్వాత మన ఊర్లో మన కాలేజీని ఉపయోగించుకుంటారని ఈ యొక్క స్కూల్ నుండి మీ అందరికీ రెండు చేతులు జోడించి తెలియజేస్తున్నాం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ గంగవరం యొక్క సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ యొక్క ఫేర్వెల్ జరుపుకున్నాము. అదేవిధంగా మా స్కూల్లో జువాలజీ టీచర్గా పనిచేస్తూ రిటైర్ అయిన శ్రీమతి బేబీ ఉషారాణి గారి రిటైర్ పదవీ విరమణ సన్మానం కూడా ఈరోజు మేము జరుపుకుంటున్నాము. అయితే ఈ గంగ రెండు వేల ఇరవై మూడులో హై స్కూల్ ప్లస్ అనేది గంగవరంలో ఏర్పడడం జరిగింది. అంటే మేము రెండు వేల ఇరవై మూడులో కేవలం ఐదు మందితో ఉన్న ఈ పాఠశాల ఈనాడు యాభై మంది విద్యార్థులతో ఉండడం జరిగింది. వాళ్ళకి అన్నీ కూడా యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, రికార్డ్స్ కానీ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి మరియు సిఎస్ఆర్ నుంచి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి గవర్నమెంట్ మూడు ల్యాబ్ ల్యాబ్లు శాంక్షన్ చేయడం జరిగింది మరో మా నెక్స్ట్ అకాడమిక్ నుంచి. అలాగే గంగవరం సిఎస్ఆర్ అదానీ పోర్ట్ వాళ్ళ సిఎస్ఆర్ నుంచి మంచి ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గంగవరం గ్రామస్తులందరికీ కూడా మా ప్లస్ వన్ నుంచి ఉపాధ్యాయుల తరపున, ప్రధాన ఉపాధ్యాయుల తరపున, చైర్మన్ గారి తరపున కోరుకుంది ఏంటంటే, మీరు ఇక్కడ టెన్త్ క్లాస్ పాస్ అయిన అమ్మాయిలందరినీ కూడా ఈ గంగవరం ఉన్నత పాఠశాల ప్లస్లో జాయిన్ చేయవలసిన కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ చదువుతున్న అమ్మాయిలు టెన్త్ తర్వాత చాలా దూరం వెళ్ళవలసి వస్తుంది. అలాగే చాలామంది అమ్మాయిలు టెన్త్ తర్వాత చదువు ఆపిస్తున్నారు. అలా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇక్కడ సదుద్దేశంతో బాలికలందరూ కూడా చదువుకోవాలి, గ్రామం బాగుపడాలి, కుటుంబం బాగుపడాలనే ఉద్దేశంతో ఇక్కడ అమ్మాయిల విద్య కోసం కేవలం మన గంగవరంలో ఉన్నత పాఠశాల ప్రశ్న ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ఊరు మన కాలేజ్ అనే నినాదంతో మేము అందరం కూడా గ్రామస్తులకు వెళ్ళి వాళ్ళందరినీ కూడా ఇక్కడ జాయిన్ అవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. గ్రామస్తులందరూ కూడా దయచేసి మీ టెన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయిల్ని అందరినీ ఇక్కడ ఈ పాఠశాలలో జాయిన్ చేయవలసిందిగా మరీ మరీ మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము.